Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వేదవతి చేతిలో ఉన్న నకిలీ అమ్మవారి విగ్రహం ముక్కు పుడక భూమిలో కలిసిపోవడంతో వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రసాదరావు ప్రాణభయంతో, వేద ఇంకా నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు అనగానే, ఇప్పుడు జాతరలో మనం అవమానపడతామండి, ఏం చెప్పాలి, ఇప్పుడు మన కోసం ఊరు వాళ్ళంతా జాతరలో ఎదురు చూస్తున్నారు అనగానే, చూడు వేద నిజం చెప్దాము పదండి అందరూ, ఇంకా మన కుటుంబం ప్రాణాలతో ఉండాలి అంటే నిజం చెప్దాము, అమ్మవారి ఆగ్రహానికి మనం గురయ్యాము అని అంటారు ప్రసాదరావు. ఇక వేదవతి ఫ్యామిలీ అంతా గుడికి చేరుకుంటారు. ఇక పంతులు గారు ఊరి జనాలు అందరూ అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకని తీసుకొస్తుందని ఎదురు చూస్తూ ఉండగానే ఉత్తి చేతులతో వేదవతి రావడంతో పంతులు గారు ఊరి జనాలు అందరూ అడుగుతూ ఉంటారు వేదవతిని అలాగే ప్రసాదరావుని. ఇక ప్రసాదరావు అంటారు, వేదవతికి అన్నపూర్ణాదేవి గదిలోకి చోటు లభించటం లేదు, కొన్ని రోజులుగా అమ్మవారు ఎందుకో మా కుటుంబంపై కో కోపంతో ఉంది, అందుకే మేము అమ్మవారి విగ్రహాన్ని తీసుకురాలేకపోయాము, మమ్మల్ని క్షమించండి అని అడుగుతూ ఉండగానే కరెక్ట్గా అవని అమ్మవారి విగ్రహంతో జాతరలోకి అడుగు పెడుతుంది. ఒక్కసారిగా ఊరి జనాలు పంతులు గారు వేదవతి అలాగే ప్రసాదరావు స్టన్ అయి చూస్తూ ఉంటారు. శ్రీకర్ అలాగే చూస్తూ ఉంటారు. ఇంతలో వేదవతి పరుగు పరుగున వస్తుంది. ఏంటే అమ్మవారి విగ్రహాన్ని నువ్వెలా తెచ్చావు అనగానే, అత్తయ్య ఇది నకిలీది కాదు, ఇది మన ఇంటి అమ్మవారు, ఊరి జనాల ముందు మీ పరువు పోకూడదని అన్నపూర్ణమ్మదేవి అధికారంతో ఆ ఇంట్లో అడుగుపెట్టాను. ఇప్పుడు మీకు తెలిసింది కదా అమ్మవారు ఆగ్రహం ధరిస్తే ఎలా ఉంటుందో, అందుకే మీ చేతులతోనే ఇవ్వండి వాళ్ళకి, ఎందుకంటే మీరు మా అత్తగారు, అలాగే ఎన్నో సంవత్సరాల నుండి వారసత్వంగా వస్తున్న ఇలాంటి మంచి అవకాశాన్ని మీరు ఇకపై పోగొట్టుకోకూడదు, అందుకే నేను అమ్మవారి విగ్రహాన్ని తెచ్చాను, అలాగే ముక్కు పుడకని ధరించి అమ్మవారిని ఇక జాతరలో అమ్మవారిని నిలబెట్టండి అని అంటుంది వే అవని. ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు ప్రసాదరావు అలాగే శ్రీకర్. వేద ఇంకా ఆలోచిస్తావేంటి అనగానే, అయ్యో వేదవతి గారు మీ కోడలి గారు తీసుకొస్తున్నారని చెప్పడానికి ఇబ్బంది పడ్డారా, ఎందుకంటే మీ జాతకంతో పోల్చి ఉంది అవని గారి జాతకం, తను తీసుకొచ్చినా మీరు తీసుకొచ్చినా ఒకటే అని అంటారు పంతులు గారు. ఇక వేదవతి అవని వైపు కోపంగా చూస్తుంది. అత్తయ్య ఈ ముక్కు పుడక అనగానే, పెద్దమ్మగారు ముక్కు పుడక నేను పెడతాను అని చెప్పి అక్షయ ముక్కు పుడకని వేదవతికి పెడుతుంది. ఇక వేదవతి తన చేతులతో అన్నపూర్ణమ్మదేవి శిలాప్రతిమని ఇక తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. అమ్మవారి విగ్రహం వచ్చినందుకు ఈ ఊరు సిరి సంపదలతో విరజిల్లుతుంది. అలాగే అమ్మ మీ చేతులతో ప్రసాదాన్ని వండండి అని చెప్పి అంటారు. ఇక వేదవతి అవని కలిసి గుడికి ప్రసాదాన్ని చేస్తూ ఉంటే అక్షయ్ కూడా వాళ్ళతో పాటు ప్రసాదాన్ని చేస్తూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం కోపంగా ఉంటుంది. అత్తయ్య, ఇది దేవుడి ప్రసాదం, మీరు మంచి మనసుతో ఇన్ని సంవత్సరాలు ఈ దేవుడి ప్రసాదాన్ని చేశారు, ఊరి వాళ్ళందరికీ మీ చేతులతో పంచారు, మీరు ప్రశాంతంగా ఉండండి, నిజ నిజాలు ఆ దేవుడికి ఎప్పుడో తెలుసు అని అంటుంది. నువ్వెన్ని చెప్పినా శ్రీకర్కి నువ్వు ద్రోహం చేశావు అనగానే, అత్తయ్య ఇది మన ఊరి జాతర, అలాగే ఈ జాతరలో మనం కలిసికట్టుగా అందరికీ ప్రసాదాలు పంచి అమ్మవారి అనుగ్రహకి పాత్రులు కాగాలి, అంతేగాని ఏదో ఒక చెడ్డ మాట అని మీరింకా దేవుడికి దగ్గర భారం వద్దు అని అంటుంది అవని. ఇక అమ్మవారికి ప్రసాదం సమర్పిస్తారు ఇటు వేదవతి అలాగే ప్రసాదరావు. ఇటువైపు అవని, శ్రీకర్ అలాగే అక్షయ్ కూడా నమస్కారం చేసుకుంటారు. ఇక ఊరంతా అమ్మవారి ప్రసాదాన్ని ఇక పంచి పెడుతూ ఉంటారు వేదవతి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూసావా, అత్తయ్యని విగ్రహం తీసుకొచ్చి అది మార్చేస్తుంది ఎలా అని అంటుంది నిహారిక. అవును, ఈ విగ్రహం తీసుకొచ్చి ఇప్పుడు అవని వైపు అమ్మ వెళ్ళిపోతుంది, నేను అలా కానివ్వను అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణబాబు. ఇక పెద్దిరాజు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇప్పటికైనా మామయ్య గారు, శ్రీకర్ మీరందరూ చూడండి, అవని మన ఇంటి పరువు ప్రతిష్టని కాపాడింది అని అంటూ ఉంటాడు పెద్దిరాజు. ఇది ఇలా ఉండగా వేదవతి ప్రసాదాన్ని ఊరందరికీ పంచడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఊరి జనాలు. అమ్మవారి పూజలు అందుకొని చక్కగా మనశ్శాంతిగా నమస్కారం చేసుకుంటూ ఉంటారు. వేదవతి దగ్గరికి ప్రసాదరావు వస్తారు. వేద, మన కోడలు గొప్పతనాన్ని ఇప్పుడైనా తెలుసుకో. నేను కూడా నీతో పాటు సమానంగా అవనిని అవమానించాను, కానీ చూసావా నన్ను ప్రాణాపాయ స్థితి దాకా అమ్మవారు తీసుకువెళ్లారు. ఇక అమ్మవారి ముందు మనం మాట పట్టింపులు అవేమీ ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటారు ప్రసాదరావు. ఇంతలో శ్రీకర్ వచ్చి, అమ్మ డిఎన్ఏ ఇంకొకసారి చేయిద్దాము, ఎందుకంటే అనగాని ఇప్పుడు అక్షయ ఎక్కడ ఉందిరా, అందుకే కదా అది అంత అహంకారం పోతుంది. అక్షయ్కి డిఎన్ఏ మళ్ళీ రెండోసారి చేయిస్తే అప్పుడు కూడా ఇలాగే వస్తుందని అక్షయ్ అదే ఎక్కడికో పంపించుంటుంది అని చెప్పింటుంది చెప్తుంది వేదవతి. సాయంత్రం అవుతుంది. ఇక ఊరి జాతరలో అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఇటువైపు అవనిని శ్రీకర్ని రమ్మంటారు పంతులు గారు. వారి చేతులతో ఇక శివునికి అమ్మవారికి హారతినిప్పిస్తూ ఉంటారు. వేదవతి చూస్తూ ఉంటుంది. అక్షయ్ మాత్రం, పెద్దమ్మగారు మీరెందుకో తప్పు చేస్తున్నారమ్మా, ఈ గుడిలో నేను చెప్తున్నది నిజం. ఎందుకంటే అమ్మగారు అయ్యగారు ఇద్దరూ ఒకరికి ఒకరు పుట్టినట్టున్నారు. వాళ్ళిద్దరిలో ఏ కల్మిషతం లేదు. మీరే అవని అమ్మని అపార్థం చేసుకుంటున్నారేమో, ఒకసారి ఆలోచించుకోండి. మీరు అమ్మవారి సన్నిధిలోకి వెళ్ళలేకపోతున్నారు. అవని అమ్మ మాత్రం విగ్రహాన్ని తీసుకొని వచ్చింది అంటే తనేమీ తప్పు చేయలేదు కదా. ఒకవేళ తప్పు చేస్తే అమ్మవారు అప్పుడే అమ్మవారి గదిలోకి రానివ్వకుండా అడ్డుకునేవారు కదా. అవని అమ్మే ముక్కు పుడక అమ్మవారి విగ్రహాన్ని తెచ్చారు. అలాంటప్పుడు ఆ అమ్మ తప్పు చేస్తుందని ఎలా అనుకుంటున్నారు అనగానే ఇంతలో పూర్వము నుండి వచ్చిన స్వామీజీ అక్కడికి చేరుకుంటారు. ఇక స్వామీజీ వేదవతి వైపు అగ్గి చిమ్ముతూ కోపంగా చూస్తూ లోపలికి వెళ్తారు. ఇక ఊరి జనాలందరూ ఆ స్వా ఆ స్వామీజీ కాళ్ళకి నమస్కారం చేసి ఇక హారతిస్తున్న అవని వైపు చూస్తూ ఉంటారు స్వామీజీ. ఏంటి స్వామీజీ గారు నాపై అంత ఆగ్రహంగా చూస్తున్నారు? నేను చేస్తున్నది నిజంగా తప్ప అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కృష్ణబాబు నిహారిక వస్తారు. ఏంటత్తయ్యా, దాని గురించి మంచిగా ఆలోచిస్తున్నారా? కావాలనే ఇదంతా అదే చేసింది. మిమ్మల్ని ఈ జాతరలో అవమానించాలనుకుంది. మళ్ళీ అదే పరువు నిలబెట్టినట్టు మీ చేతిలో విగ్రహం పెట్టింది. అదేదో మీరు నకిలీ విగ్రహం చేసి తీసుకెళ్తున్నప్పుడే అసలైన విగ్రహాన్ని తీసుకొచ్చి మీ చేతిలో పెట్టచ్చు కదా, అప్పుడు ఇంత జరిగేది కాదు కదా. ఇక్కడ అదే తెచ్చినట్టు బిల్డప్ ఇచ్చింది, మళ్ళీ మీకేదో అది మంచి చేసినట్టు అనుకుంటుంది, అందుకే అది నాటకాలు ఆడుతుంది అని అంటుంది నిహారిక. అంతా ఇంటికెళ్ళాక తేలుతుంది అని చెప్పి ఇక తను కూడా అమ్మవారి దగ్గరికి వస్తుంది. ఇక స్వామీజీ అంటారు, ఇన్ని సంవత్సరాలు అలాగే ప్రసాదరావు ఫ్యామిలీ తరతరాలు వారు ఈ విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చి పూజలు అందుకొని ముక్కుపుడకని అమ్మరి అమ్మవారికి సమర్పించి తరువాత వాళ్ళ ఇంటిలో కొలువుంచారు. ఇకపై ఈ విగ్రహాన్ని వేదవతి వాళ్ళ కోడలైన అవని అవని శ్రీకర్ తీసుకురావాలి. ఎన్నో సంవత్సరాలు పూజలు అందుకుంటూ అలాగే ప్రజల మెప్పు పొందుతున్న వేదవతి గారికి ఎందుకో దేవుడిపై నమ్మకం పోయింది. ఎన్నెన్నో పనులు చేస్తున్నారు అనిపిస్తుంది. మాంత్రికుల్ని కలుస్తున్నారు. నా మూడో కంటితో నాకు అంత అర్థమైంది. ప్రసాదరావు, మీ భార్యని మీరు చెప్పవలసిన విధంగా చెప్పండి. అలాగే మీ ఇంటి కోడల్ని ఇంటికి తీసుకొచ్చుకోండి. అప్పుడే మీ ఇంటికి సిరి సంపదలు, గౌరవ మర్యాదలు, పరువు ప్రతిష్ట లభిస్తాయి. ఇంకా అవనిని అవమానిస్తూ ఉంటే ఈ ఊరి జనాల ముందు అవనికి దో తోడుగా దేవత నిలబడుతుంది. అప్పుడు మీ కుటుంబమే సర్వనాశనం అవుతుంది అని అంటారు స్వామీజీ. ఊరి జనాలందరూ ఇక వేదవతి వైపు చూస్తూ ఉంటారు. ఇక అవని అంటుంది, చూడండి స్వామీజీ, మా అత్తగారు సాంప్రదాయాలకి పుట్టి పుట్టినిల్లు లాంటిది. అలాంటి మా అత్తగారిని కాకుండా నేను వచ్చే సంవత్సరం నుండి అది చేయలేను. మా అత్తగారిని ఖచ్చితంగా మారుస్తాను. తన మనసులో చెడు అభిప్రాయం పెట్టినా వాళ్ళని మారుస్తాను అనగానే, గొప్ప వ్యక్తివమ్మ, నిన్ను దేవుడు చల్లగా చూస్తాడు, నీ కూతురు నీ సన్నిధిలోనే ఉంటుంది, కానీ కనిపించడం లేదు. అలాగే అక్షయ అక్షయ త్వరలో వేరే రూపంలో నీ దగ్గరికి రాబోతుంది అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది అవని. ఇక అక్షయ కూడా నేనే ఖచ్చితంగా అమ్మ దగ్గరికి వెళ్తాను, అమ్మా నాన్నని ఒకటి చేస్తాను అని అనుకుంటుంది అక్షయ. ఇది ఇలా ఉండగా ఇక సత్య ఆలోచిస్తూ ఉంటారు. ఏరా ఎందుకు ఆలోచిస్తున్నావు? అటువైపు అవని తన భర్తకి పెళ్లి చూపులని దేవుడే చూసుకుంటాడనుకుంది. ముక్కు పుడక అమ్మవారిని కూడా ఆ ఇంటి తరపు తీసుకువెళ్ళింది జాతరకి. అంటే ఆ ఇంటి కోడలుగా తను గొప్పగా ఉండాలనుకుంటుంది. ఇంకా తనపై మనసు పెట్టి పెళ్లి చేసుకోవాలని ఎలా అనుకుంటున్నావు అనగానే, అమ్మ నిజమే, అవనికి శ్రీకర్ అంటే చాలా ప్రేమ ఉంది, కానీ శ్రీకర్కి అవని అంటే ప్రేమ లేదు, అనుమానం ఉంది. ప్రతి నిమిషం శ్రీకర్కి అవని అంటే అనుమానమే ఉంది. అలాంటప్పుడు అవని బాధపడుతుంది, పైకి చెప్పటం లేదు. తన భర్త మీద తనకి కొండంత ప్రేమ ఉంది, తన భర్తకి లేనప్పుడు ఆ ప్రేమను నేనివ్వాలనుకుంటున్నాను అనగానే, అలా అయితే నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అనగానే, ఇదిగో శ్రీకర్ దగ్గరికి వెళ్ళి నేను సాక్ష్యం సంపాదించాను, ఈ సాక్ష్యం అవనికి చెప్తాను, అలాగే అవనికి నాపై ప్రేమ ఉండేటట్టు ప్రవర్తిస్తాను, అవనిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, నువ్వు ఈ విషయంలో తల దూర్చొద్దు అని అంటారు. ఒరే అవని దేవత, అలాంటి దేవతని నువ్వు మాటలతో హింసించద్దు. నీకు నిజంగా అవని మంచి స్నేహితురాలు, అవని కష్టసుఖాల్లో నేను పాలు పంచుకుంటాను. అవని సుఖంగా ఉంది అంటే తన భర్తని మార్చు, వాళ్ళ ఇద్దరినీ ఒకటి చెయ్యి. అలాగే డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చావు కాబట్టి ఆ రిపోర్ట్స్ సరిగా వచ్చాయని నువ్వే నువ్వే ఆ కుటుంబం దగ్గరికి తీసుకువెళ్ళు. అప్పుడు అవని జీవితాంతం నిన్ను దేవుడిగా కొలుస్తుంది, ఒక మంచి స్నేహితుడు ఈ జన్మలో దొరికాడని సంతోషపడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది సత్య వాళ్ళ అమ్మగారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.